ఒక పాత గ్రామం అంచున విడిచిపెట్టిన ఒక ఇంటి కథ మొదలైంది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి ఎవ్వరూ ధైర్యం చేయరు. ఆ ఇల్లు ఎప్పుడూ అర్ధరాత్రి శబ్దాలతో మోగిపోతుంటుంది. ఒకరోజు ముగ్గురు స్నేహితులు ఆ రహస్యాన్ని విడదీయాలని, ఛేదించాలని నిర్ణయించారు. వారిలో ఒకరు కెమెరా, మరి ఒకరు టార్చ్, ఇంకొకరు పుస్తకం తీసుకొస్తున్నారు. తలుపు నెమ్మదిగా మోగుతూ తెరుచుకుంది. లోపల చీకటి పొగ, దూది వాసన, గోడలపై విచిత్రమైన రక్తపు మచ్చలు. ఒక్కసారిగా టార్చ్ కాంతి స్వయంగా ఆగిపోయింది. ఆ నిశ్శబ్దంలో పాదాల శబ్దం వినిపించింది. స్నేహితులు ఒక గదిలోకి పరిగెత్తారు. గది మధ్యలో ఒక పాత కుర్చీ ఊగుతూ ఉంది. గాలి తాకకపోయినా కుర్చీ ఆగటం లేదు. ఒక్కసారిగా ఆ అమ్మాయి రూపం కుర్చీపై కూర్చుంది. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఒక స్నేహితుడు నువ్వెవరు అని అడిగాడు. ఆ అమ్మాయి మెల్లగా లేచి చేతులు చాచి చూపింది. వెంటనే గోడపై రక్తంతో లీవ్ now అని రాసింది. స్నేహితులు భయంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఒక కెమెరా ఆ మాటికే స్వయంగా రికార్డ్ అవ్వటం మొదలైంది. ఆ పుస్తకం తానే తానే తెరుచుకుంది. దానిలో ఒక ఆడబిడ్డ ఫోటో ఉంది. ఆ ఫోటో ఒక్కసారిగా కదలటం మొదలెట్టింది. ఆమె ఫోటోలోంచి బయటకు రావటానికి ప్రయత్నిస్తూ ఉంది. ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. ఒక్కసారి తలుపులు బిగ్గరగా మూసుకుపోయాయి. గోడలు గీసుకుపోతున్నట్టు శబ్దం. ఒక స్నేహితుడు కేక వేస్తూ వెనక్కి పడిపోయాడు. అతని మెడపై రక్తపు గీతలు కనిపించినాయి. మరొక స్నేహితుడు కిటికీ వైపు పరిగెత్తాడు. కిటికీలో ఒక్కసారిగా రక్తంతో నిండిన ముఖం కనిపించింది. ఆ ముఖం ఒక్కసారిగా కేకేసింది. టార్చ్ స్వయంగా వెలిగిపోయింది. టార్చ్ కాంతిలో రక్తపు అడుగుల ముద్రలు కనపడ్డాయి. ఆ అడుగులు నేరుగా పై అంతస్తుకు వెళ్ళాయి. ముగ్గురు స్నేహితులు భయంతోనూ ధైర్యంతోనూ పైకెక్కారు. పై అంతస్తు తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది. లోపల ఎర్రని కాంతి మెరుస్తుంది. గోడలపై వందలాది చేతి ముద్రలు. మధ్యలో ఒక పాత అద్దం నిలబెట్టబడింది. అద్దంలో వారి ప్రతిబింబాలు మాత్రం కనపడట్లేదు. ఒక్కసారిగా ఒక చిన్నారి రూపం ప్రతిబింబంలో ప్రత్యక్షమైంది. ఆ పిల్ల కళ్ళల్లో కన్నీరు జారుతూ కనిపించింది. ఆమె నెమ్మదిగా సహాయం చెయ్యండి అని అంది. ఒక్కసారి ఆమె రూపం రాక్షస రూపంలోకి మారింది. అద్దం ఒక్కసారి పగిలిపోయింది. ఆ ముక్కల నుంచి పొగలు బయటకొచ్చాయి. పొగలోంచి ఒక స్త్రీ రాక్షస రూపం బయటకొచ్చింది. ఆమె గాల్లో తేలుతూ వారిని చూస్తూ నవ్వింది. ఒక్కసారిగా గది తలుపులు స్వయంగా లాక్ అయిపోయాయి.
ఆ పుస్తకం మళ్ళీ తెరుచుకుంది. పేజీలపై అగ్ని మంటలు రగులుతున్నాయి. రాక్షసి కళ్ళు పుస్తకంపై పడ్డాయి. పుస్తకంలో మంచి ఘోరమైన అరుపులు వినిపించాయి. ఒక్కసారిగా ఒక స్నేహితుడు పుస్తకం పట్టుకున్నాడు. అతని చేతులు మండిపోతున్నా పుస్తకం మాత్రం వదలట్లేదు. రాక్షసి ఆవేశంతో అతనిపై దాడి చేసింది. మిగతా ఇద్దరు స్నేహితులు అతన్ని రక్షించడానికి ఎంతగానో ప్రయత్నించారు. ఒక్కసారిగా గది మొత్తం కంపించింది. పైకప్పు నుంచి పాత పిరికిళ్ళు పడిపోయాయి. పుస్తకం ఒక్కసారిగా కాంతితో మెరుస్తూ బలంగా దహనమైంది. రాక్షస కేకలు వేస్తూ వెనక్కి పారిపోయింది. ఆ కాంతిలో ఒక చిన్నారి ఆత్మ బయటకొచ్చింది. ఆమె మృదువుగా ధన్యవాదాలండి అని అంది. ఒక్కసారిగా రాక్షస ఆత్మ బూడిదైపోయింది. గది నిశ్శబ్దంగా మారింది. తలుపులు నెమ్మదిగా తెరుచుకుంది. ముగ్గురు స్నేహితులు బలహీనంగా బయటకొచ్చారు. బయట వాన మొదలైంది. ఆ ఇల్లు మళ్ళీ వెలుగులు వెలగలేదు. స్నేహితులు వెనక్కి తిరిగి ఆ ఇంటి వైపు చూశారు. ఆ ఇంటి కిటికీలో ఒక్కసారిగా చిన్నారి నవ్వు కనిపించింది. వారు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. పుస్తకం మిగతా బూడిదను వారు తీసుకెళ్లారు. వారు ఆ గ్రామం వదిలి వెళ్ళిపోయారు. కానీ ఆ బూడిదలో ఏదో కదిలింది. ఒక్కసారిగా చిన్న చిన్న మంటలు మెరిశాయి. వారి వెనుక దయ్యపు ఛాయ ప్రతిబింబం కనిపించింది. స్నేహితులు దాన్ని గమనించలేదు. కానీ కెమెరా మాత్రం రికార్డ్ చేస్తూనే ఉంది. ఆ రికార్డింగ్ ఒక రహస్యంగా మిగిలింది. ఏళ్ల తర్వాత అది ఒకరికి దొరికింది. అతను దానిని ప్లే చేశాడు. స్క్రీన్ ఒక్కసారిగా స్టాటిక్తో నిండిపోయింది. తర్వాత ఆ ముగ్గురు స్నేహితుల ముఖాలు కనిపించాయి. వారి వెనుక రాక్షస రూపం మెదిలింది. ఒక్కసారిగా టీవీ నుంచి రక్తం జారింది. గది మొత్తం రక్తంతో నిండిపోయింది. టీవీ ముందు కూర్చున్న మనిషి భయంతో కేకేశాడు. అతడి కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా మెరిశాయి. టేపు మెల్లగా తానే తిరిగి రివైన్ అయింది. మళ్ళీ మొదటి సన్నివేశం కనిపించింది. టీవీలో ఒక కొత్త వాక్యం వినిపించింది, you are next. ఆ మనిషి వెనుక ఒక నీడ ప్రత్యక్షమైంది. ఒక్కసారిగా లైట్లు ఆరిపోయాయి. కేకలు మాత్రమే వినిపించాయి. తర్వాత గది పూర్తిగా నిశ్శబ్దమైంది. టీవీ స్క్రీన్లో చివరిసారి నవ్వు కనిపించింది. ఈ టేప్ ఎవరి దగ్గర ఉందో ఎవరికీ తెలియదు. కానీ విషయం మాత్రం నిజం. ఆ శాపం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏం శాపం తెలుసుకోవాలంటే పార్ట్ టూ దాకా ఆగండి.